మాదక ద్రవ్యాలను మత్తుబాబులు డార్క్ వెబ్ ద్వారా కొనుగోలు చేస్తున్నట్లు టీజీన్యాబ్ విచారణలో తేలింది. మత్తు పదార్థాలను డార్క్ వెబ్ ద్వారా కావలసిన చోటుకి తెప్పించుకుంటున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ చిక్కడంతో కొత్త విషయాలు బయటపడుతున్నాయి. మాదక ద్రవ్యాల కట్టడికి పోలీసులు చర్యలు చేపట్టడంతో కొందరు అక్రమార్కులు తమ దందాను ఇతర దారుల ద్వారా కొనసాగిస్తున్నారు. ఈ తరహా అక్రమార్కులపై నిఘా పెట్టి మాదక ద్రవ్యాలను పూర్తిస్థాయిలో కట్టడికి టీజీన్యాబ్ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు.
డార్క్ వెబ్ ద్వారా మత్తు పదార్థాల కొనుగోలు వ్యవహారం బయటపడడం సంచలనం రేపింది. ఖమ్మంకి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగికి కాలేజీలో చదివేటప్పుడు మత్తు పదార్థాలకి అలవాటయ్యాడు. పోలీసుల నిఘాతో ఏజెంట్లు సరుకు అందించేందుకు వెనకాడడంతో ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయత్నించాడు. డార్క్ వెబ్లో డ్రగ్స్ కొనుగోలు చేసేందుకు చైనా పోర్టల్ నుంచి భారతీయ కరెన్సీని క్రిప్టోగా మార్చి గత నెల 31న సుమారు 3 గ్రాముల సింథటిక్ డ్రగ్స్ ఆర్డర్ ఇచ్చాడు. ముందస్తు సమాచారంతో ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్పై టీజీ న్యాబ్ పోలీసులు నిఘా పెట్టారు. డార్క్ వెబ్ ద్వారా గత నెల 31న మత్తు పదార్థాలకు ఆర్డర్ ఇవ్వగా ఈ నెల 8న అస్సాంలోని సిలిగురి నుంచి స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చింది. ఆ స్పీడ్ పోస్టును తీసుకుంటున్న సమయంలో పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. అనంతరం ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్కు తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. మత్తు మహమ్మారి నుంచి బయటపడడానికి చేయూత అందజేస్తామని స్పష్టం చేశారు. డార్క్ వెబ్ ద్వారా అతడు ఇప్పటికే 4 సార్లు LSD, heroin తెప్పించుకున్నట్లు టీజీ న్యాబ్ సమాచారం సేకరించింది. డార్క్ వెబ్ ద్వారా మత్తు పదార్థాలను సరఫరా చేస్తున్న వారిపై నిఘా అధికం చేస్తామని, సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అస్సాం నుంచి ఎవరు పంపించారనే దానిపై పోలీసులు లోతుగా ఆరా తీస్తున్నారు. డార్క్ వెబ్ లింకులను ఛేదించేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు. మూలాల్లోకి వెళ్లి కీలక సరఫరాదారుల ఆట కట్టిస్తామని చెబుతున్నారు. మత్తు పదార్థాల బారిన పడితే అనేక అనర్థాలు జరుగుతాయని, యువత వాటి ఉచ్చులో చిక్కుకోకుండా జాగ్రత్తలు పాటించాలని టీజీన్యాబ్ పోలీసులు కోరుతున్నారు. తమ పిల్లల కదలికలను తల్లిదండ్రులు ఎప్పుడూ గమనిస్తూ ఉండాలని, ఏమాత్రం అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం అందించాలని ఉన్నతాధికారులు సూచిస్తున్నారు.